లో పచ్చదనం పెంచడానికి పర్యావరణ సంరక్షణ విభాగం పనిచేస్తూ ఉంది. వాళ్ళతో పాటు మహిళల చేత ఈరోజు దాదాపుగా ఒక ఇరవై మొక్కలు నాటాము. ఇంకా నాటుతూ ఉంటాము. మన మొక్కలు నరకడం కాదు, మొక్కలు పెంచడం అనేది ఇంపార్టెంట్. చాలా మొక్కలు నరుకుతూ ఉన్నారు. పర్యావరణాన్ని కాపాడాలనేసి మేము ముందున్నాము.
రక్షో రక్షితః. చెట్లను నాటుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
చెట్లను నరకడం మానేయండి, చెట్లను పెంచడం నేర్చుకోండి అందరూ.
చెట్లను పెంచడం నేర్చుకోండి.
చెట్ల వల్ల మనకు అందరికీ ఆరోగ్యాలు అన్నీ బాగా.
చెట్లను నాటుదాం, ఆరోగ్యంగా ఉందాం. చెట్లను నాటాలి. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క చెట్టును ఖచ్చితంగా నాటాలి.
ఎందుకంటే విపరీతమైన వరదలు, బీభత్సాలు వస్తున్నాయి. మనం చిన్నప్పుడు ఇలా వరదలు, బీభత్సాలు చూడలేదు. ఎందుకంటే అప్పుడు చాలా చెట్లు ఉన్నాయి, నరికే వాళ్ళు కాదు. ఇప్పుడు పరిస్థితులను బట్టి, మానవ జనాభా పెరుగుతున్న బట్టి భవనాల కోసము ఎక్కడంటే అక్కడ చెట్లను నరుకుతున్నారు. ఎవరి విధ తోచినట్లు వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి చెట్లను ముందు సంరక్షిద్దాం, తర్వాత ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుందాం.
చెట్లను నరకడం మానేయండి, నాటడము నేర్చుకోండి.
కర్నూలు నగరంలో పట్టణ పౌర సంక్షేమ సంఘం పర్యావరణ పరిరక్షణ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు మహిళలు మొక్కలు నాటారు. నగరపాలక సంస్థ ప్రజలకు ప్రభుత్వానికి మనవి చేసేది ఏమంటే, రోజు రోజుకు చెట్లను నరకడం పెరిగిపోతుంది, మొక్కలు నాటడం తగ్గిపోతా ఉంది. కాబట్టి నరకడం మానండి, చెట్లు నాటడం బిగి ప్రారంభించాలని చెప్పి ప్రజలకు ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నారు. ఎవరైనా చెట్లు నరికితే ప్రభుత్వము లేదా నగరపాలక సంస్థ వెంటనే యాక్షన్ తీసుకొని నాటిన చెట్లను రక్షించాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే నా ఐదు రోజుల కిందట ఇక్కడ గ్రీనరీ పేరుతో చెట్లు నాటారు, క్లీన్ పేరుతో క్లీన్ పేరుతో చెట్లు తొలగించేశారు. ఇది కరెక్ట్ కాదు. అధికారులు జర బాధ్యతగా వ్యవహరించాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే రోజు రోజు ఉష్ణోగ్రత పెరిగిపోతా ఉంది. పెరిగి పెరిగి లాస్ట్కు నీరంతా ఇంకిపోయి వాతావరణంలో మార్పులు వచ్చి అతివృష్టి, అనావృష్టి, అట్లాగే చెట్లు అడవులు తగ్గిపోయి కరోనా లాంటి భయంకరమైనటువంటి జబ్బులు వస్తూ ఉన్నాయి. కాలుష్యం పెరిగి క్యాన్సరు, గుండె జబ్బులు, చర్మ వ్యాధులు ఈ రకంగా ఎక్కువ అవుతున్నాయని చెప్పి వైద్య రంగ నిపుణులు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు, ప్రజాప్రతినిధులు స్పందించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాం.